Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి న్యాయవాదులు అందరికీ ప్రభుత్వం హెల్త్ కార్డులు ఇవ్వాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. శనివారం సైదాబాద్లోని తన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ 2019 తర్వాత బార్ కౌన్సిల్లో తమ పేర్లు నమోదు చేసుకున్న 7,000 మంది న్యాయవాదులకు ప్రభుత్వం హెల్త్ కార్డులు జారీ చేయలేదని తెలిపారు. రాష్ట్రంలో 40,000 మందికి పైగా న్యాయవాదులు తమ సేవలు అందిస్తున్నారని ఆయన వివరించారు. అయితే ప్రభుత్వం జారీ చేస్తున్న హెల్త్ కార్డులను కేవలం 2 లక్షలకు మాత్రమే పరిమితం చేయడంతో వైద్య ఖర్చుల కోసం న్యాయవాదులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన తెలిపారు.
500 మంది జూనియర్లు, కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీలు అందరూ కలిసి అడ్వకేట్లుగా ఎన్రోల్ చేసుకోవడం అనేది జరిగింది. అడ్వకేట్లుగా ఎన్రోల్ చేసుకున్నటువంటి ఈ న్యాయవాదులకు, నూతన న్యాయవాదులకు 2019 నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక 7,500 మందికి బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ వీళ్ళకు హెల్త్ కార్డ్స్ ఇవ్వలేదు. హెల్త్ కార్డ్స్ అనేటువంటిది ఇవ్వలేదు. చాలామంది న్యాయవాదులు రకరకాల జబ్బులు రావటం, హాస్పిటల్కి పోవటం, ఇచ్చేటటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా కేవలం 2 లక్షల రూపాయలు మాత్రమే ఇవ్వటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి హెల్త్ కార్డ్స్ ఇస్తున్నటువంటి ఎగ్జిస్టింగ్ అడ్వకేట్స్కి ఇచ్చేటటువంటి హెల్త్ కార్డ్స్, హెల్త్ ఇన్సూరెన్స్ని 2 లక్షల నుంచి 5 లక్షలకు పెంచాలని, తర్వాత 2019 నుంచి ఇప్పటి వరకు ఎన్రోల్ అయినటువంటి 7,000 పైచీలకు జూనియర్ న్యాయవాదులకు అందరికి కూడా అడ్వకేట్లకు ఇచ్చేటటువంటి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అట్రాక్ట్ చేయాలని, ఎఫెక్ట్ చేయాలని, హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులని ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, బార్ కౌన్సిల్ సెక్రటరీ గారికి, చైర్మన్ల అందరికీ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన. అయ్యా, అందుకనే ఇమీడియట్గా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అడ్వకేట్లకు ఇచ్చేటటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ 2 లక్షల నుంచి 5 లక్షలు పెంచాలి. ఈ 2 లక్షల రూపాయలు అనేటటువంటి దేనికి సరిపోతలేదు. అకస్మాత్తుగా ఏదైనా జబ్బు వచ్చి హాస్పిటల్కి అడ్వకేట్లు పోతే వాళ్ళు చెప్పేటటువంటి అంశం ఏంటంటే, హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా కార్డు తీసుకురమ్మంటారు, అడ్వకేట్ ఐడి కార్డు తెమ్మంటారు, బార్ కౌన్సిల్ ఇచ్చినటువంటి కార్డు తెమ్మంటారు. ఇవన్నీ తెచ్చిన తర్వాత అడ్వకేట్లకు సంబంధించినటువంటి వైద్యం చేయటం లేదు, ప్యానల్గా ఉన్నటువంటి హాస్పిటల్ ఇవన్నీ తెచ్చే వరకు అయ్యేటటువంటి టెస్టులు అన్నిటికి కూడా అడ్వకేట్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. అది అన్యాయం. ఒకవేళ అవన్నీ కార్డులను తెచ్చిచ్చిన తర్వాత అడ్వకేట్లు మరి అత్యవసర వైద్యం కోసం పోయినటువంటి అడ్వకేట్ల కాడ వసూలు చేసినటువంటి డబ్బులు హాస్పిటల్ మేనేజ్మెంట్లు రీఎంబర్స్ ఇవ్వటం లేదు. అందుకనే అడ్వకేట్ల దగ్గర